దక్షుడి కుమార్తె SatiDevi. ప్రజాపతి పదవిని పొందిన దక్షుడు ఘనంగా యజ్ఞ వేడుకలు జరుపుతున్నాడు. శివుడికి తప్ప అందరికీ ఆహ్వానాలు పంపాడు. భర్త శివుని ద్వారా భార్య SatiDevi తెలుసుకొన్నది. పిలవని పేరంటానికి వెళ్లకూడదని శివుడు సూచించాడు. అలాంటప్పుడు అక్కడకు వెళితే అవమానం జరగవచ్చని శివుడు హెచ్చరించాడు. SatiDevi పుట్టింటిమీది ప్రేమతో DakshaYagna నికి వెళ్ళింది. అక్కడి స్థితిని చూసి SatiDevi తీసుకున్న నిర్ణయంతో యజ్ఞం ధ్వంసమైంది. Tulsidas శ్రీరామచరితమానసం ధారావాహిక 11వ భాగం. SriRamakatha వేదపురాణశాస్త్ర సమ్మతం. రచన మహాకవి Tulsidas. మూలభాష అవధి. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం doctor M Krishnamacharyulu, doctor Goli Venkataramayya. Geetha press, Gorakhpur సౌజన్యం. వీడియో కూర్పు, ప్రచురణ ఎన్ బాలరెడ్డి, ఎడిటర్ DaivammDigital. SriRamakatha ను మహాకవి Tulsidas చెబుతున్నాడు.
బాలకాండం. రోజురోజుకు SatiDevi హృదయం విచారంతో బరువెక్కుతోంది. ఈ శోక సముద్రాన్ని ఎలా దాటగలను? నేను శ్రీ రఘురాముడిని అవమానపరచాను. నా భర్త మాటలను అసత్యాలుగా భావించాను. విధాత నాకు తగిన శిక్షనే విధించాడు. కాని శంకరుడిని వదిలి నేను ఎలా ప్రాణాలతో ఉండగలనని చెప్పలేనంతగా పరితపిస్తోంది. ఆ తర్వాత ఆత్మపరిశీలన చేసుకున్న SatiDevi తన మనసులో శ్రీరాముడిని స్మరించి ఇలా ప్రార్థించింది. ప్రభూ, నీవు దయానిధివి. వేదాలు నిన్ను ఆపద్బాంధవుడని ప్రస్తుతించాయి. ఈ శరీరాన్ని త్యజించడానికి నన్ను అనుగ్రహించు. నీకు నా ప్రణామాలు. నేను నిజంగా పరమేశ్వరుని చరణకమలాలనే నమ్మిన దానినైతే, మనోవాక్కర్మలచే పతివ్రతనే అయితే, అతి త్వరలో నా ప్రాణాలు నన్ను విడిచిపోవుగాక. కనుక సర్వసాక్షి ప్రభూ, నేను ప్రాణాలను త్యజించడానికి అనువైన ఒక ఉపాయాన్ని ఆలోచింపుడు. ఆ విధంగా ఈ పతి వియోగ బాధ నుండి నేను విముక్తురాలిని అవుతాను. ఇలా దక్షుని కుమార్తె SatiDevi మాటల్లో చెప్పలేనంత దారుణ దుఃఖాన్ని అనుభవించింది. కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పటికి శివుడు ధ్యానం ముగించాడు. శివుడు రామనామాన్ని పలకగానే సమాధి నుండి బయటపడినవాడిగా ఆయనను గుర్తించి SatiDevi ఆయన పాదాలకు మొక్కింది. శివుడు తన ఎదుట ఒక ఆసనంలో కూర్చోమని ఆమెను ఆజ్ఞాపించాడు. ఆమెకు మధురమైన శ్రీహరి కథలను వినిపిస్తున్నాడు. అప్పటికి SatiDevi తండ్రి దక్షుడు ప్రజాపతి అయ్యాడు. బ్రహ్మ ఆయనను ఆ పదవికి తగినవాడిగా భావించి ప్రజాపతులకు నాయకుడిగా నియమించాడు. ఆ విధమైన ఉన్నత పదవి లభించగానే దక్షునికి గర్వం తలకెక్కింది. ఈ ప్రపంచంలో అధికార మదోన్మత్తుడు కానివాడు ఎవడు?
DakshaYagna, SatiDevi శరీరత్యాగం. దక్షుడు గొప్ప యజ్ఞం చేయాలని సంకల్పించాడు. మునులందరినీ పిలిపించాడు. వారు యజ్ఞాన్ని ఆరంభించారు. యజ్ఞ హవిర్భాగాలను అందుకోవడానికి దేవతలందరినీ దక్షుడు సాదరంగా ఆహ్వానించాడు. కిన్నరులు, నాగులు, సిద్ధులు, గంధర్వులు, ఇతర దేవతలు సతీ సమేతులై యజ్ఞానికి బయలుదేరారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తప్ప ఇతర దేవతలందరూ తమ తమ విమానాలపై యజ్ఞవాటికను చేరారు. అందమైన విమానాలు ఆకాశాన సాగపోవడం SatiDevi చూసింది. మునుల తపస్సులను కూడా భంగపరచే అప్సరసల మధుర గానాలను విన్నది. ఈ కోలాహలానికి కారణమేమిటని అడిగిన సతీదేవికి శివుడు విషయమంతా వివరించాడు. తన తండ్రి చేస్తున్న యజ్ఞం గురించి విన్న SatiDevi సంతోషంతో ఇలా ఆలోచించింది. మహాదేవుడు అనుమతిస్తే ఈ నెపంతోనైనా కొంతకాలం నేను నా పుట్టింట్లో ఉండవచ్చు. భర్త వదిలేశాడన్న శోకం ఆమెను బాధిస్తున్నది. కాని నేరం తనది కావడంతో ఏమీ మాట్లాడలేకపోయింది. చివరకు భయ సంకోచాలతో ప్రేమపూరితమైన పలుకులతో ఇలా అన్నది. ప్రభూ, మా తండ్రిగారి ఇంట గొప్ప వేడుకలు జరుగుతున్నాయి. దయానిధి, మీరు అనుమతిస్తే నేను వెళ్ళి ఆ వేడుకలను సాదరంగా చూసి వస్తాను. పరమేశ్వరుడు పలికాడు. నీ మాట బాగానే ఉంది. నాకు అలాగే అనిపిస్తోంది. కాని నీ తండ్రి నిన్ను ఆహ్వానించకపోవడం సరైనది కాదు. దక్షుడు తన కుమార్తెలందరినీ పిలిచాడు. నామీది కోపంతో నిన్ను పిలవలేదు. ఒకసారి బ్రహ్మసభలో నా పట్ల మీ తండ్రి అప్రసన్నుడయ్యాడు. అందువల్ల ఇప్పుడు కూడా నన్ను అవమానిస్తున్నాడు. భవానీ, ఆహ్వానం లేకుండా వెళితే మన ఆత్మగౌరవం, ఆదరాభిమానాలు దెబ్బతింటాయి. స్నేహితులు, యజమాని, తండ్రి, గురువు వీరి దగ్గరకు పిలుపు లేకున్నా వెళ్ళవచ్చు. కాని ద్వేషించేవారి దగ్గరకు వెళ్లడం శుభం కాదని శివుడు ఆమెకు అనేక విధాలుగా నచ్చజెప్పాడు. కాని విధివశాన ఆ మాటలు ఆమె చెవికి ఎక్కలేదు. పరమశివుడు మళ్లీ ఇలా అన్నాడు. పిలవని పేరంటానికి పోవడం శుభప్రదం కాదని నా అభిప్రాయం. దక్షకుమారిని ఆపడానికి శివుడు ఎంత ప్రయత్నించినా SatiDevi తన పట్టును విడవకపోవడంతో ముఖ్య గణాలను తోడుగా ఇచ్చి ఆమెను పంపాడు. SatiDevi తండ్రి ఇంటికి చేరగానే దక్షునికి భయపడి ఎవ్వరూ ఆమెను గౌరవంతో చూడలేదు. తల్లి మాత్రమే ప్రేమతో ఆమెను సమీపించింది. చెల్లెళ్ళు చిరునవ్వులతో పరిహాసంతో పలకరించారు. దక్షుడు ఆమె క్షేమ సమాచారాలు కూడా అడగలేదు. సతీదేవిని చూసి క్రోధంతో ఊగపోయాడు. SatiDevi యజ్ఞశాలకు వెళ్లి చూడగా అక్కడ శివుడికి అర్పించే యజ్ఞభాగం కనిపించలేదు. అప్పుడు శివుడు చేసిన హెచ్చరిక ఆమెకు బోధపడింది. తన స్వామికి జరిగిన అవమానాన్ని తెలుసుకుని ఆమె హృదయం దహించుకుపోయింది.
భర్తను అవమానించడం వల్ల కలిగిన దుఃఖం ఆమెకు పతి తనను పరిత్యజించినప్పుడు కూడా కలగలేదు. ప్రపంచంలో దుఃఖాలు అనేకమున్నా తమ వారిని అవమానించినప్పుడు కలిగే దుఃఖం భరించలేనిది. ఆలోచించే కొద్దీ ఆమెకు కోపం పెరుగుతోంది. తల్లి ఆమెను ఊరడించడానికి చాలా ప్రయత్నించింది. అయినా శివునికి జరిగిన అవమానాన్ని ఆమె భరించలేకపోయింది. తల్లి శాంతపరచే మాటల ఫలితం శూన్యమైంది. యజ్ఞ కార్యక్రమాన్ని ఆపేసి యజ్ఞశాలలో ఉన్నవారిని మందలిస్తూ SatiDevi ఇలా అన్నది: సభాసదులారా, మునులారా, వినుడు. శివుడిని అవమానించినవారు, దానిని చూసి మిన్నకున్నవారు అందరూ దాని ఫలితాన్ని వెంటనే అనుభవిస్తారు. మా తండ్రి కూడా తన తప్పుకు పశ్చాత్తాపపడతాడు. సజ్జనులకు, శంకరునికి, విష్ణువుకు నింద జరిగిన చోట నియమం ప్రకారం శక్తి ఉంటే ఆ నిందించినవాని నాలుకను వెంటనే కోసేయాలి, లేదా చెవులు మూసుకొని ఆ స్థలం నుండి వెళ్ళిపోవాలి. త్రిపురారి అయిన పరమేశ్వరుడు జగదాత్మ, జగత్పిత, సర్వశుభంకరుడు. మందబుద్ధి అయిన నా తండ్రి అటువంటి మహాదేవుడిని అవమానపరచాడు. ఆ దక్షుని వల్ల జన్మించినది ఈ శరీరం. కనుక చంద్రశేఖరుడు, వృషభధ్వజుడు అయిన పరమశివుడిని ధ్యానిస్తూ నేను ఈ శరీరాన్ని ఇప్పుడే త్యజిస్తాను అని పలుకుతూ SatiDevi యోగాగ్నిలో తన తనువును భస్మం చేసింది. ఈ దృశ్యాన్ని చూసిన సభలోని వారు హాహాకారాలు చేశారు. SatiDevi దేహత్యాగ దృశ్యాన్ని చూసి శివుని ప్రమథగణాలు ఆగ్రహంతో యజ్ఞాన్ని ధ్వంసం చేయసాగారు. యజ్ఞం ధ్వంసమవ్వడం చూసి భృగు మహర్షి దానిని రక్షించాడు. ఈ సమాచారాన్ని విన్న శంకరుడు అతి క్రుద్ధుడై వీరభద్రుడిని పంపాడు. అతడు యజ్ఞాన్ని ధ్వంసం చేయడమేగాక అక్కడున్న దేవతలను యథోచితంగా శిక్షించాడు. శివద్రోహులకు పట్టే గతే దక్షునికి కూడా పట్టింది. ఈ కథ ప్రపంచంలోని వారందరూ ఎరిగినదే. కనుక ఈ వృత్తాంతం సంక్షిప్తంగా వివరించడమైనది.
తర్వాత వీడియోలో Tulsidas శ్రీరామచరితమానసం 12వ భాగం.